ఈరోజు క్రోధినామ సంవత్సరం ప్రారంభం. ఈరోజు రాత్రి 12 గంటల తర్వాత మీ జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశంతో ఈ సంఘటనలు తప్పవు. అసలు శ్రీ క్రోధినామ సంవత్సరం వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, వృషభ రాశి వారి జీవితంలో ఈ సమయంలో రాబోయే మార్పులు ఏమిటి అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి వారి యొక్క ఆదాయం 2, వ్యయం 8, రాజయోగం 7, అవమానం 3గా ఈ సంవత్సరంలో ఉండబోతుంది. కృతిక నక్షత్రపు 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం గురువు మే 1 వరకు మేషం వ్యయంలోను, తదుపరి వృషభం జన్మంలోను సంచరిస్తారు. శని కుంభం దశమంలోను, రాహు మీనం లాభంలోను, కేతువు పంచమంలోను సంచరిస్తారు. రోజువారీ కార్యక్రమాలలో నూతనోత్సాహంతో పనులు చేసుకుంటారు. భోజనం, నిద్ర, వస్త్రధారణ వంటి నిత్యకృత్యాలు బాగా సానుకూలమై ఆనందిస్తారు. అన్ని కార్యముల్లో కూడా ధన వ్యయం అధికమవడం, విఘ్నాలు రావడం జరిగిన చికాకులు కార్య విజయం సాధిస్తారు. విజ్ఞాన విషయాలు తెలుసుకోవడంలో కాలక్షేపం బాగా జరుగుతుంది. విహార యాత్రలు, వినోద కార్యక్రమాలు నిర్వహించడం వంటివి చేస్తూ ఉంటారు. ఏది ఏమైనా సరే ఆనందంగా కాలక్షేపం చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగ విషయాలలో ప్రతి ప్రయత్నంలోనూ శ్రమ విఘ్నాలు ఉంటాయి. అయితే తెలివిగా ధైర్యంగా నిర్ణయాలు చేసి సమస్యలను అధిగమిస్తారు. అధికారుల నుండి వచ్చే ప్రతిఘటనలను చక్కగా ఓర్పుగా సరిచేయగలుగుతారు. వ్యాపారులకు ప్రభుత్వ పాలసీలు, అధికారుల ప్రవర్తన కొంచెం చికాకులు కలిగించే అవకాశాలు ఉన్నాయి. తరచుగా బుద్ధి భ్రంశానికి లోనైనా మళ్ళీ త్వరగా కోరుకుంటారు. నూతన ప్రయత్నాలలో చాలా సానుకూల ఫలితాలు అందుకుంటారు. మంచి కాలమే కనిపిస్తుంది. కుటుంబ విషయాలు చూస్తే పెద్దగా ఇబ్బందులు అయితే ఉండవు. సాధారణ స్థాయి ఫలితాలు అందుతాయి. పెద్దల ఆరోగ్య స్థితి బాగుంటుంది. పిల్లల అభివృద్ధి వార్తలు వింటారు. కుటుంబ పరంగా చేయవలసిన శుభపుణ్య కార్యాలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. బంధుమిత్రుల రాకపోకలు అధికమవుతాయి. బంధుమిత్రులతో కలిసి శుభకార్యాలు కూడా, పుణ్యకార్యాలు, కులాచార కార్యాలు కూడా చేస్తారు. సాంఘిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే ఆదాయం మందమంగా ఉంటుంది. అయితే ఖర్చులకు తగిన ఆదాయం అందుతుంది. రుణాలు ఇచ్చిపుచ్చుకునే విషయంలో అయితే ఇబ్బందులు ఉండవు.
ఈరోజు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా ఒక వ్యక్తి పరిచయం అయితే మీకు కలగబోతోంది. ఆ వ్యక్తి కారణంగా మీరు జీవితంలో ఇప్పటి వరకు చూడలేనటువంటి అద్భుతమైనటువంటి పరిణామాలను చూడబోతూ ఉన్నారు. అంతేకాకుండా ఆ వ్యక్తి రాకతో మీ యొక్క శారీరక శ్రమ కూడా పెరుగుతుంది. కొన్ని కీలకమైన వ్యవహారాల్లో ఆలస్యం జరిగే సూచనలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. అధికారులతో అప్రమత్తంగా ఉండాలి. శివ అష్టోత్తర శతనామావళి పారాయణం చదివితే మీకు మంచి జరుగుతుంది. ఉద్యోగంలో మేలైన ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా మంచి ఫలితాలు కూడా అందుతాయి. వ్యాపారంలో మిశ్రమంగా ఉంటుంది. అపార్థాలకు తావు లేకుండా చూసుకోండి. బుద్ధిబలంతో సమస్యలను ఎదుర్కొంటారు. తోటి వారిని కలుపుకొని పోవడం ద్వారా మేలు జరుగుతుంది. ఖర్చులు అదుపు తప్పే సూచనలు ఉన్నాయి. కొన్ని పరిస్థితులు మీకు ఉత్సాహాన్ని నీరుగార్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కీలక నిర్ణయాలు తీసుకునే సమయంలో అస్థిర బుద్ధితో వ్యవహరిస్తారు. మొహమాటాన్ని దరిచేరనీయకండి. అనారోగ్య సమస్యలు నిర్లక్ష్యం చేయకండి. ఆగ్రహ ఆవేశాలను దరిచేరనీయకండి. సూర్య సందర్శనం మీకు అన్ని విధాలుగా కూడా మంచి చేకూరుస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశివారి సమయంలో ఖర్చులను సరైన పద్ధతిలో నియంత్రించగలుగుతారు. మిత భాషణ, ఓర్పుగా ఆలోచించడం, దూకుడుతనం అనేవి ఖర్చు విషయంలో విడనాడడం మంచిది. మీరు అందరికీ కూడా బాగా సహకారం చేస్తారు. ఆరోగ్య విషయంగా పెద్దగా ఇబ్బందులు ఉండవు. అయితే పాత సమస్యలు తరచుగా తిరగబడే అవకాశం ఉంటుంది. అయినా సరే బహు జాగ్రత్తలు పాటిస్తూ ముందుకు వెళతారు. మంచి కాలక్షేపం జరుగుతుంది. ఈ రాశికి చెందిన స్త్రీలకు ఉద్యోగ నిర్వహణ, కుటుంబ నిర్వహణ కష్టసాధ్యంగా అనిపించిన తెలివిగా, ఓర్పుగా వ్యవహరించి ముందుకు సాగుతారు. ప్రత్యేకమైన గుర్తింపు మాత్రం ఉండదు. గర్భిణీ స్త్రీల విషయమై మీ దగ్గర నుండి కాలం అనుకూలంగా ఉంటుంది. ఇబ్బందికర ఘటనలు ఉండవు. షేర్ వ్యాపారులకు క్రమంగా లాభం మార్గం వైపున ప్రయాణం కొనసాగుతుంది. సమస్యల నుండి బయటపడతారు. విదేశీ నివాస ప్రయత్నాలలో ఉన్నవారికి చక్కటి సలహాలు కూడా అందే అవకాశాలు ఉన్నాయి. కృతిక నక్షత్రం వారికి ధైర్యం బాగా ఉంటుంది. సకాలంలో పనులు చేసినా రావాల్సిన గుర్తింపు రాదు. వృత్తిరీత్యా ఇబ్బంది ఉండదు. రోహిణి నక్షత్రం వారికి తరచుగా వృత్తి మార్పు విషయంగా ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. వృత్తిపరంగా గౌరవ మర్యాదలు పెరుగుతూ ఉంటాయి. స్థిరాస్తుల లావాదేవీల్లో ఇబ్బందులు పడవచ్చు. మృగశిర నక్షత్రం వారు 1, 2 పాదాల వారికి విచిత్ర స్థితి నెలకొని ఉంటుంది. అనవసర వాగ్వివాదాలు జరుగుతూ ఉంటాయి. కొన్నిసార్లు మొండిగా, కొన్నిసార్లు శాంతంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వాహన చికాకులు తప్పవు. శాంతి మార్గం వైపు తరచుగా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి. రోజు కూడా శివాలయంలో ప్రదోషకాలంలో 11 ప్రదక్షిణలు చేసి లక్ష్మీ నరసింహ కారవలంబ స్తోత్ర పారాయణం చేయండి. గోపూజ, గురుజపం, దానం చేయండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి జీవితం గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వృషభ రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమ పడని కారణంగా కష్టించి పనిచేయడానికి మీరు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. అందరి మాటలు కూడా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది మాత్రమే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక్క జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు ఉంటుంది. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు లాభిస్తాయి.
వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో ఉంటారు. కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే గుణం కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదించే మనస్తత్వం కలిగి ఉంటారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటూ ఉంటారు. అంతేకాదు సుమా, ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే వీరు చాలా ధైర్యంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పవచ్చు. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టారు. తమ యొక్క భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది, స్థిరమైన భావాలు ఉంటాయి. వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా కూడా వీరి కోపం తగ్గిపోతుంది. ఈ రాశివారు ఈ సమయంలో మీ యొక్క ఆర్థిక స్థితి అనుమతించినట్లయితే మీ కుటుంబంలోని మహిళలను స్వచ్ఛంద సంస్థలకు కానీ నిరుపేదలకు అప్పుడప్పుడు దానం చేయమని ప్రోత్సహించండి. మీరు వివాహేతర వ్యవహారాలకు దూరంగా ఉండాలి. వివాహేతర సంబంధాలు మీకు చాలా ప్రమాదాలను, సమస్యలను, కష్టాలను, దురదృష్టాలను తీసుకువస్తాయి. మంగళవారం పెద్ద వయసులో ఉన్న సుమంగళ మహిళకు భోజనం పెట్టి తాంబూలం దక్షిణ ఇచ్చి వారి నుండి ఆశీర్వచనం తీసుకోండి. భవనం లేదా నిర్మాణ సంస్థల్లో పనిచేసే మేస్త్రీలకు, కార్మికులకు ఆహారానికి పంపిణీ చేయండి. శుక్రవారం రోజున పేదలకు పంచదార, తెల్లటి మిఠాయిలు లేదా తెలుపు రంగు తినుబండారాలు దానం చేస్తే మంచిది. ఇలా చేయడం వలన అదృష్టం మీకు చాలా అండగా ఉంటుంది. చూసారు కదండి వృషభ రాశి వారి జీవితం గురించి ప్రతి విషయాన్ని కూడా మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.